హాయ్ ఫ్రెండ్స్, ఇవేం పండ్లో చెప్పగలరా? చూడండి, ఇవైతే మనము తింటాము. చూస్తున్నారా? చాలా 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 బాగుంటాయి. ఇవి కంపలకు కాసింటాయి. బోర్ల కల్లా బాయిల కల్లా అంతా ఉంటాయి. మా బోర్ దగ్గర కూడా ఉన్నాయి. చూడండి, ఇవి ఏం కాయలో మీకు తెలిసినట్టయితే, ఇవి చూడండి, ఇవేం కాయలో తెలిసినట్టయితే కామెంట్లో తెలియజేయండి. బాగా టేస్టీగా ఉంటాయి. తింటాము దీనిని. చూస్తున్నారా, బాగా పండ్లైనాయి, మాగినాయి బాగా. చూడండి, ఇవి ఏమి కాయలు అనేది నా కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. చూసారా, మా బోర్ దగ్గర కూడా ఉన్నాయి. భలే టేస్టీగా ఉన్నాయి ఇవి తినే కాయలు. ఇవి ఏంటివి అనేది నాకు తెలియజేయండి. చూడండి, చూస్తున్నారా? చూడండి, కంపలకే కాసినాయి. చూడరా, ఏం కాయలు ఇవి అనేది కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. కంపలకు ఒత్తుగా కాసినాయి, కొన్నిగా మాగుతా ఉన్నాయి. చూడండి, తింటాం ఇవి, చాలా భలే ఉంటాయి. చూస్తున్నారా, చాలా బాగుంటాయి కాయలు.